హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 722వ నామం, 4 అక్షరాల నామం గురుప్రియ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం గురుప్రియాయై నమః అని చెప్పుకోవాలి. గురువునకు ప్రీతికరమైనటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం అర్థం చెప్పుకోవచ్చు. అయితే ఈవిడ గురుమండల రూపిణి, సాంప్రదాయేశ్వరి, గుహాంబ. ఇలా ఒక్కొక్క నామంలో మనం గురుస్వరూపాల గురించి చర్చించుకున్నాం. గురుప్రియ అంటే గురువు అంటే ప్రీతి కలిగిన తల్లి. గురువు అంటే ఒక్కడే సదాశివుడు. అతడు ఆ శివయ్య అనేది శ్రీ విద్య మొత్తానికి దక్షిణామూర్తి స్వరూపంలో ఆయనే గురువు, ఆయనే జగద్గురువు. గురుప్రియ అంటే దక్షిణామూర్తికి ప్రియమైనటువంటి తల్లి, శివపత్ని. సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అని చెప్పి మనం చెప్పుకుంటున్న గురు పరంపరలో మొట్టమొదటి గురువుగా నిలిచేది ఎవర్రా అంటే సదాశివుడే మహాగురువు. గురువులు చాలామంది ఉన్నారు. వ్యాసుడు ఒక గురువు, బ్రహ్మ ఒక గురువు, నారాయణుడు ఒక గురువు. వైష్ణవంలో నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమం అని చెప్పుకుంటారు. కాబట్టి ఆయన ఒక గురువు. ఇవంతా కూడా శివగురువు గారి కరుణతోనే వాళ్ళు గురువులయ్యారు తప్ప స్వయం ప్రకాశంగా కాదు. ఎక్కడైనా దేనికైనా సరే మొదటి గురువు ఎవర్రా అంటే సదాశివుడే మొదటి గురువు. ఇది మనం కొంచెం సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఇంకొక భావంగా మనం కనుక తీసుకుంటే గురువుల ఎడల ప్రసన్నురాలై ప్రీతి చెందినటువంటి తల్లి, వాళ్ళకి ammavaaru తన విద్య అంతా ఇచ్చి పరిపూర్ణం చేస్తుంది. గురువులు మనకి విద్యలను ఇచ్చారంటే ముందు అసలు ఆ గురువుల్ని తల్లి అనుగ్రహించింది, తర్వాత అది గురువుల ద్వారా మనకు వచ్చింది. భక్తి ప్రియానామం ఎలాగో గురుప్రియానామం కూడా అలాంటిదే. ఈ నామాన్ని కూడా మనం అలాగే అర్థం చేసుకోవాలి. సాంప్రదాయం తెలిసిన వాళ్ళు అందరూ కూడా అమ్మవారి విద్యలో పండిపోయినటువంటి మహాత్ములు ప్రసన్నతా భావాన్ని, ప్రీతిభావాన్ని కలిగి ఉన్నటువంటి తల్లి కనుక అమ్మ గురుప్రియ, గురువుల యందు ప్రీతి కలిగిన తల్లి. ఈ రెండు భావాలు కూడా సాంప్రదాయబద్ధమైనటువంటి భావాలు. ఇక తర్వాత నుంచి స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయని. ఇది ఒక గుత్తి. అసలు ఈ కూర్పే చాలా విశేషం. శ్రీ విద్యే శ్రీమాత, శ్రీ విద్యాం శివవామ భాగ నిలయాం. ఈ విద్య ఎలాంటిదో చెప్తూ ఉంటుంది. ఇక ఇది స్వతంత్ర విద్య అంటారు. రేపటి నుంచి దాని మీద మనం చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.